వాసులకి నేను కూడా ఒక గ్రామం నుంచి వచ్చాను, పక్కనే ఉన్న ఆమ్దాల గ్రామం నుంచి వచ్చాను. ఫస్ట్ నేను అనంతపురం షిఫ్ట్ కావాలంటే మా ఇంట్లో వాళ్ళు భయపడిచ్చారు, భయపడ్డారు. అనంతపురంకి పోయి ఎలా బతుకుతా ఉన్నారు. సరే, నాలో ధైర్యం ఉండింది, నేను బతకగలుగుతా అని చెప్పి అనంతపురంకి పోయి నా చదువు తర్వాత అనంతపురంకి వెళ్ళి ఒక షాప్ పెట్టుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా ఆ షాప్లో కూడా రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు నా షాప్ మొత్తం దగ్ధం చేయడం జరిగింది. అయినా నేను భయపడలేదు. నేను నా పోరాటం కొనసాగిస్తూ మరి ఏదైతే రెండు వేల మూడు రెండు వేల నాలుగులో మన తెలుగుదేశం ప్రభుత్వం పోయిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అలాంటి టైంలో నాకు బెంగళూరులో అవకాశం రావడం జరిగింది. అక్కడ ధైర్యంగా పోయి వర్క్ తీసుకుంటే అందరూ కూడా భయపడిచ్చారు. ఎలా వర్క్ చేస్తారు బెంగళూరులో, ఇబ్బందులు కదా, మీకేం పరిచయాలు లేవు, ఇబ్బందులు పడతారని చెప్పి చెప్పారు. ఏదేమైనా కూడా మాకు కలిసి ముగ్గురున్న పార్ట్నర్స్, నేను మా రాజగోపాల్, వెంకటేష్ ముగ్గురం కలిసి కూడా ధైర్యం చేసి, అలాగే మహీధర్ రెడ్డి అందరం కలిసి ధైర్యం చేసి ఏదైతే ఉన్నామో పోయి మేము వర్క్ తీసుకొని అక్కడ సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ముందుకు రాగలిగాం. దాని తర్వాత ఒక ఆఫీస్ స్థాపించాం, ఒక ఎస్టాబ్లిష్మెంట్ స్థాపించాం. అలాగే పెరుగుతూ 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 రాష్ట్రాల వ్యాపంగా వ్యాపిస్తూ వచ్చాం. దానికి ఒకటే సంకల్పం, పట్టుదల, ఎక్కడైనా పని చేయగలుగుతామనే నమ్మకం. అలాంటి నమ్మకాన్ని మీరు కూడా మన kalyandurg వాసులు నింపుకోవాలి. మీరు kalyandurgంలోనే పనిచేయాలనుకోవడం నిజంగా ఇక్కడ అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడైతే ప్రాంతాలకు వెళ్తారో, బెంగళూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, లేదా గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, లేదా ఢిల్లీ, ఎక్కడైనా కానీ మీరు ప్రిపేర్ అయి ఉండాలి, పోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగాలు రకరకాల ప్లేసెస్లో రకరకాలుగా ఉంటాయి. మీరు ఎప్పుడైతే కొద్ది రోజులు కష్టంగా అనిపించినా తర్వాత మీరు అలవాటు పడిపోతారు. భవిష్యత్తులో మీ పిల్లలకు కూడా బాగుంటుందనేది నా నా ఆశ. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకున్నారో రకరకాల రంగాల్లో అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. ఏదైతే ఈరోజు చాలామంది హెచ్ఆర్లు వచ్చారో, చాలామంది కంపెనీలు హెచ్ఆర్లు వచ్చారంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా ఒకరో ఒకటే రోజే పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కాదు. కష్టపడుతూ కష్టపడుతూ ఈరోజు ఆ స్థాయికి వెళ్ళిటారు. మీరు కూడా kalyandurg ప్రాంత వాసులందరూ కూడా, మన ప్రాంత వాసులందరూ కూడా ఖచ్చితంగా ఏదైతే మీ సంకల్పాన్ని దిగ్విజ దిగ్విజయంగా, మనకు నిరుద్యోగ సమస్య చాలా ఉంది, అట్లా ఇట్లా కాదు, చాలా మంచి వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు ఎక్కడైతే ఉంటారనుకుంటే అది kalyandurgంలోనే ఉన్నారనేది అందరికీ తెలిసిన సత్యం.
ఎంతో బ్రహ్మాండంగా ఉప ఉపన్యాసాలు ఇస్తారు, బాగా రాస్తారు. ఒక రిప్రజెంటేషన్ రాయాలంటే అది నేను kalyandurg ప్రాంతంలో చూశాను. తెలుగులో ఎంతో అద్భుతంగా కూడా రిప్రజెంటేషన్ రాసే శక్తి, ఆ స్ఫూర్తి అంతా కూడా మన ప్రాంతంలోనే ఉంది. కాబట్టి అదే స్ఫూర్తిని మీరు కొనసాగిస్తే మీరు ఎక్కడైనా కూడా విజయం సాధిస్తారనేది మా ఆశ. కాబట్టి ఒకటే చెప్తున్నా, ఈ అవకాశం ఈరోజు మన హెచ్ఆర్ అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా మీ ముందుకు వచ్చింది. ఇంకొక ఒకటి ఒకటిన్నర ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఇలాంటి అవకాశం ఇంకోటి కూడా తీసుకొద్దాం. కానీ ఎవరైనా ఒకటే చెప్తున్నా, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఎక్కడ పోయినా కూడా అమ్మాయిలకు కూడా సెక్యూరిటీ ఉంది, అబ్బాయిలకి ప్రాబ్లం లేదు. మీరు ఏదైతే మీకు అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాన్ని ఫస్ట్ సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే నిరుద్యోగులుగా మిగిలిపోకూడదనే ఆశతో నేను చెప్తున్నా. ఖచ్చితంగా ఏదేమైనా కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూస్తున్నాం, రోజుకి ఎన్ని గంటలు కష్టపడుతున్నారంటే నిజంగా డెబ్బై ఐదేళ్ల వయసులో మనం, నేనైతే పని చేయలేనని నా నమ్మకం. అలాంటి వ్యక్తి ఈరోజు నిరంతరం రాష్ట్రం కోసం తపిస్తున్నారు. ఆయన చూసి మనం చేసేది ఏమి గొప్ప విషయం కాదు, మనం చేస్తున్నది ఏది కాదు. రాష్ట్రం పూర్తిగా నష్టపోయిన దివాలా తీసిన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ఆయన చేతుల్లోకి తీసుకున్నారంటే ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. మా నాయకుడు వచ్చాడు, మన నాయకుడు వచ్చాడు, ఖచ్చితంగా మన రాష్ట్రం ఖచ్చితంగా అద్భుతంగా ముందుకెళ్తుందనే దానికి నిదర్శనం అని అందరూ కూడా భావిస్తున్నారు. ఒకటి మీరు గమనించండి, అదే ఒక ఆరు నెలల ముందు మనకి ఏ ప్రోగ్రాం కూడా, ఏ కేంద్ర సంబంధించిన ఏ నిధులు కూడా మనం సద్వినియోగం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే దానికి ఒకటే ఒకటి, మనం కనీసం అంటే ఒక లక్ష రూపాయలకి పదివేల రూపాయలు కూడా కట్టలేని పరిస్థితుల్లో మన రాష్ట్రం ఆ స్కీమ్లన్నీ కూడా వదిలేసే పరిస్థితుల్లో ఈరోజు ఒకటికొకటి ఒకటికొకటి అన్ని జత అవుతూ మన స్కీమ్లన్నీ కూడా ముందుకు నడిపే పరిస్థితి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి ద్వారా నెరవేర్చుకుంటూ ముందుకు కదులుతున్నారంటే ఇది అలాంటి నాయకత్వంలో మేమందరం ఉండడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. తనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉంటున్నారు. ఏ అవసరం వచ్చినా నేనున్నానంటూ సైతం నేను సైతం అంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తానని కూడా ఆయన బహిరంగంగా అసెంబ్లీలో తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రజలారా, మేము కూడా ఆయన అడుగుజాడల్లో నడుద్దాం, మనమందరం కూడా నడుద్దాం. రాబోయే కాలం కూడా మన కాలమే ఉంటుంది. ఇది రాజకీయ ఉపన్యాసం కాదు కాబట్టి ఇతరులను ఎవరిని కూడా విమర్శించాల్సిన అవసరం లేదని భావిస్తున్నా. మన మన భవిష్యత్తును బాగు చేసుకుందాం, మన kalyandurg ప్రాంతాన్ని బాగు చేసుకుందాం ఒకటొకటిగా. ఎందుకంటే నేను కూడా ఎక్కడికి పోయినా కూడా మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మా డబ్బులు ఎక్కడున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా అంటే, సార్ నిదానంగా చేసుకుంటారండి, చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు కూడా అంటే కష్టం చేద్దామా, చేసి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక పెద్ద వ్యక్తిగా, ఒక మన రాష్ట్రానికే ఒక పెద్ద వ్యక్తిగా భావించే వ్యక్తి ఆ నోటితో చెప్పాడంటే మనం అందరం కూడా దాన్ని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం మన జిల్లాలోనే కాదు, మీరు అంటున్నారు మారుమూల ప్రాంతం, మారుమూల ప్రాంతం, మారుమూల ప్రాంతం అని ఇది ఒకప్పుడు. ఇప్పుడు మనం ముందున్నాం, ముందుకు వస్తున్నాం, వచ్చాం, రాబోతున్నాం. ఖచ్చితంగా మనం మారుమూల ప్రాంతం నుంచి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మన పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రజలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, ప్రజలు, మన బీజేపీ వాళ్ళందరూ కూడా కృషి చేస్తూ మన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయం కార కారకులైన మన అందరికి కూడా, మా వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే నిత్యం కరువు కాటకాల్లో ఉండే ఈ ప్రాంతం మనకు ఒక్క ఒక నీటి చుక్క కూడా తుంగభద్ర వాటర్ కానీ, హెచ్ఎన్ఎస్ సంబంధించిన నీరు కానీ, ఒక మనకు ఒక పొలము, ఒక పొలానికి కూడా, ఒక చెరువు కూడా నీళ్లు రాని ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం అవసరమైతే మన ఆధినాయకత్వాన్ని చెప్పాం, కాళ్ళు పట్టుకొని మనం ఒప్పించుకొని మంచి మాటలతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం తప్ప ఏది కూడా దురుద్దేశంతో కానీ లేదా ఇంకో రకంగా బ్లాక్మెయిల్ చేసేదానికి కానీ ఇంకో రకంగా పోకుండా మంచి అభిప్రాయంతోనే ముందుకెళ్తామని ఈ రకంగా తెలియజేద్దాం. అలాగే ఈరోజు జాబ్ మేళాకు సంబంధించి చాలామంది రకరకాలుగా ఊహించుకుంటున్నారు. మనం అనుకుంటున్నట్టు ఈరోజు రెండు వందల కంపెనీలు ఈ జాబ్ మేళాకు రావడం జరిగింది. ఇంకా కూడా రేపు కూడా కొంతమంది వస్తారు, ఇప్పుడు కూడా ఆన్ the వేలో ఉంటున్నారు, రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఏదేమైనా కూడా కనీసం ఏడు వేల మంది ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. ఈ ఏడు వేల మంది కాకుండా ఇంకా కూడా ఆన్ ఆఫ్లైన్లో కూడా కొంతమంది జాబులు కావాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలా ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతం పరిచయస్తుల ద్వారా మనకు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదా తెలిసిన వాళ్ళు కావచ్చు, నాకు అందరూ కూడా మెసేజ్ ద్వారా పంపిస్తున్నారు, మా వాళ్ళకి జాబ్ కావాలి, మీరు చూడండి అని చెప్పి. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నాం, మేము స్ఫూర్తిగా ఉంటాం, మీరు కూడా మీ ప్రాంతాల్లో స్ఫూర్తిగా ఉండాలని తెలియజేశాం. ఖచ్చితంగా ఇదందరూ కూడా ఒక గొప్ప అవకాశంగా, నాకు ఈ గొప్ప అవకాశంగా కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఉదయమే ఉదయమే మన మిత్రులు డాక్టర్ గారు వచ్చారు, డాక్టర్ సురేంద్ర గారు. నిజంగా మీరు చాలా అభివృద్ధి చెందుతున్నారు. మేము కూడా డిఎస్సి స్టార్ట్ చేస్తున్నాం, ఈ జాబ్ మేళాలు కూడా త్వరలో చేయాలనే అభిప్రాయం మన బాలకృష్ణ గారి ద్వారా తెలియజేస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆయన కూడా ఈరోజు ఇక్కడ ఉండడం నేను చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే మనం మన జిల్లా వాసులకు అందరికీ కూడా ఒక మంచితనం కావచ్చు, రకరకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఇచ్చే సపోర్ట్తోనే ఈరోజు అన్నీ కూడా ఈ కార్యక్రమాలు నేను చేస్తున్నా.
ఏదేమైనా కూడా మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం, వెళ్ళి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మన ప్రాంతంతో పాటు మన ప్రజలు, ముఖ్యంగా చాలా వరకు మనకి హాస్పిటల్స్ కూడా లేవు, హాస్పిటల్స్ లేవు, రోడ్లు లేవు. అలాగే ఇవన్నీ కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఎక్కడికి పోయినా కూడా ఏదో ఒక సమస్య. కనీసం ఐదేళ్ళు గడిచిన ఐదేళ్లలో పంచాయతీలకు డబ్బులు ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ పంచాయతీలకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో అక్కడ ఉన్న సర్పంచులు పాపం ఆ సర్పంచులకి వాళ్ళకు న్యాయం చేయాలా వీళ్ళకు న్యాయం చేయాలా అనే తపనలో ఉన్నారు. వాళ్ళు ఒకటే ఆలోచన చేసుకోవాలి, అది ప్రజా ధనం, ప్రజలకు ఉపయోగపడే ధనాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. ఏదైతే రైట్ రాయల్గా మీరు ఖర్చు పెట్టాలనుకుంటున్నారో, మీ గ్రామంలో ఏదైతే సమస్యలు ఉన్నాయో, నీటి సమస్యలు కావచ్చు, లేదా ఏదో చాలామంది ఈ డ్రైనేజ్ సంబంధించి జీతాలు కూడా చాలామంది ఇవ్వలేదంటున్నారు, దానికైనా కూడా మీరు సక్రమంగా ఖర్చు చేసుకునే అవకాశం మీకు కల్పించింది ఈ ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ సహకారం కూడా కావాలి. మీ అందరూ కూడా కలిసి ముందుకెళ్దాం, పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎందుకంటే ఎవరో ఎవరో ఎక్కడో వచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారంటే అది కుదరదు. మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకుందాం. ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు, ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని నాకు చేతనైనంత వీలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకో రోజు ఎవరికైనా అవకాశం వస్తే వారు కూడా ప్రయత్నం చేయొచ్చు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. ఏదేమైనా కూడా అభివృద్ధిని ఎప్పుడూ కూడా ప్రోత్సహిద్దాం, అన్ని విధాలుగా ముందుకెళ్దామనేది మనందరి సంకల్పంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో విరమింప చేస్తున్నాను. జై హింద్.